అసలైన ఒరిజినల్ వాస్తుశాస్త్ర రహస్యాలను తెలుసుకోవాలని అభిలషిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక స్వాగతం. కొంతమంది చేసే పని చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా తయారవుతుంది. ఇది గనక మాకు ముందే తెలుసుంటే ఈ పాటికి ఈ ఘోరం జరగకుండా కాపాడుకునే వాళ్ళం అని అంటూ ఉంటారు. సంతోషంగా జీవించాల్సిన క్షణాలను కోల్పోయి శారీరక మానసిక ఆరోగ్యాన్ని సైతం కోల్పోతూ ప్రతి నిత్యం నరకం అనిపిస్తూ ఉంటారు. వాస్తు దోషాలు ఎంతటి విషాదానికి కారణం అవుతాయో వాటి గురించి ఈవేళ మనం తెలుసుకుందాం. ఈ వాస్తు దోషాలకు సంబంధించిన ఎవిడెన్స్ని కూడా ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. కాబట్టి వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేసి అన్ని విషయాలు తెలుసుకోండి. తూర్పు బ్లాక్ ఇల్లు అంటే తూర్పు మాత్రమే రోడ్డు ఉంది, దక్షిణం పడమర ఇతరుల ఇళ్ళు ఉన్నాయి. వీళ్ళు ఏం చేశారంటే దక్షిణం హద్దు మీద ఇంటి నిర్మాణం చేశారు, పడమర హద్దు మీద కూడా ఇంటి నిర్మాణం చేశారు. అంటే దక్షిణం పడమరలు కూడా ఎక్కడా ఖాళీ లేకుండా హద్దు మీద నిర్మాణం చేశారు. కాబట్టి దిగ్మూఢం అనేది ఏర్పడింది. మూఢం అంటే కీడు చేయటం, అంటే దక్షిణ దిక్కిచ్చే శుభ ఫలితాలు వీళ్ళు పొందలేకపోయారు, పడమర దిక్కిచ్చే శుభ ఫలితాలు కూడా వీళ్ళు పొందలేకపోయారు. ఇదో కారణం. తర్వాత వీళ్ళు చేసింది ఏంటంటే ఇంటి నిర్మాణంలో ఇంటికి ఈశాన్య ద్వారం పెట్టారు. అయితే ఆ సింహద్వారానికి ఎదురుగా వీళ్ళు ప్రహరీకి గేటు పెట్టారు. ఆ గేట్ అనేది ఆగ్నేయంలో పడింది. ఆగ్నేయం నడక అనేది చాలా ప్రమాదాలకు నెలవు. ఎంత డబ్బైనా ఖర్చు అయిపోతూ ఉంటుంది, అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఆ ఇంట్లో ఆడపిల్లలందరూ కూడా ఏదో కారణం చేత పుట్టింటికి చేరుతూ ఉంటారు దీని ప్రభావం వల్ల. అదొకటి. మరొక దోషం ఏంటంటే ఆగ్నేయం పెంచుతూ మెట్లు వేశారు. దానివల్ల ఈశాన్యం అనేది ఇంటికి లోపించడం అనేది జరిగింది. దానివల్ల ఈశాన్యం తగ్గటం వల్ల ఇంటి యజమాని మీద లేదా ఆ ఇంటి మగ సంతతి మీద ఆ ప్రభావం అనేది పడుతుంది. మరొక దోషం ఏంటంటే వీళ్ళు పడమర ఖాళీ స్థలం ఉందని ప్రధాన గృహానికి తగులుతూ ఉపగృహాన్ని పడమరలో నిర్మించారు. దీన్ని తీసుకెళ్లి హద్దు మీద నిర్మాణం చేశారు. పడమర హద్దు మీదే నిర్మాణం చేశారు. ఈ ఉపగృహాన్ని వంటగదిగా వాడుకుంటున్నారు. అంటే వీళ్ళు పశ్చిమ వాయువులో విండో పెట్టారు, కానీ దక్షిణాగ్నేయంలో విండో పెట్టడం మర్చారు. ఎందుకంటే దక్షిణాగ్నేయం అనేది శుక్రస్థానం. అది ఆ ఇంట్లో ఎటువంటి శుభకార్యాలు జరగాలన్నా కూడా శుక్రుడి యొక్క బలం అనేది అవసరం. దీన్ని వంటగది ఉపయోగించడమే తప్పు, ఎందుకంటే దీన్ని తీసుకెళ్ళి అద్దు మీద నిర్మాణం చేశారు కాబట్టి ఇదొక దోషం. తర్వాత మరొక దోషం ఏం చేశారంటే వీళ్ళు వాయువులో బాత్రూమ్ నిర్మాణం చేశారు. ఆ నిర్మాణం కూడా ఎలా చేశారంటే పడమర గోడకి ఆనిచ్చి బాత్రూమ్ నిర్మాణం చేశారు. ఇంటికి వాయువు పెరిగింది, బాత్రూమ్ కూడా వాయువు పెరిగింది. వాయువులో బాత్రూమ్ నిర్మాణం చేయటం వల్ల వాయువ్యం అనేది మూతపడిన దోషం వచ్చింది. ఐదుగురు సంతానం ఉన్న ఆ ఇంటి యజమానికి నలుగురు ఆడపిల్లల తర్వాత ఒక మగపిల్లవాడు లేక లేక కలిగాడు. ఆ మగపిల్లవాడు యాక్సిడెంట్ అయి మరణించాడు. దానివల్ల ఆ కుటుంబం కోలుకోలేని స్థితికి చేరుకుంది. మీ ఇంటికి కూడా ఇటువంటి వాస్తు దోషాలు కనుక ఏమైనా ఉన్నట్లయితే వాటిని నిర్లక్ష్యం చేయకుండా తక్షణమే వాటిని సరి చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అయితే ఈ గృహానికి సంబంధించి ఎటువంటి మార్పులు చేసుకోవాలనేది ఆ యజమానికి నేను మొత్తం వివరంగా తెలియజేసి ఎక్కడెక్కడ ఏ మార్పులు చేసుకోవాలనేది డ్రాయింగ్ గీసి వాళ్ళకి ఇవ్వటం అనేది జరిగింది. ఈ మార్పులు కనుక చేసుకున్నట్లయితే ఇక ఆ కుటుంబంలో రాబోయే రోజుల్లో ఇంకెటువంటి అనర్థాలు అనేవి ఇక జరగవని నేను తెలియజేస్తున్నాను. శుభం.